సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యబహుళ అమావాస్య బుధవారం ఉత్తరాషాఢ నక్షత్రం జనవరి 29వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ, 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన. సుప్రభాత సేవలోను ప్రాతరారాధనలోనూ భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య బృంద సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంటలకు సహస్రనామార్చనం, 8:30 గంటలకు ఆర్జిత గరుడ సేవ, 9:30 గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. అమావాస్య ప్రయుక్తమైనటువంటి దర్శహోమం అయిన తర్వాత గ్రామ బలిహరణం అయిన తర్వాత రాజభోగ నివేదనం, అమావాస్య ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. 12:15 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 2:30 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఇవాళ పుష్యబహుళ అమావాస్య. ఈ అమావాస్య ప్రయుక్తంగా ఈనాడు శ్రీ స్వామివారు వేణుగోపాల అలంకారంతో ఉభయ దేవేరులతో కలిసి తెప్ప తిరునాళ్ళ మహోత్సవాన్ని జరిపించుకుంటారు. నౌకా విహారం. ఆ సందర్భంగా స్వామివారు 3:30 గంటల ప్రాంతంలో ఉభయ దేవేరులతో ఉత్సవమూర్తి గోవిందరాజస్వామి వారు వేణుగోపాల అలంకారంతో ఉభయ దేవేరులతో కూడి ఆస్థాన మండపం మేడా ప్రదక్షిణ పూర్వకంగా గ్రామ తిరువీధికి వేంచేస్తారు. దిగువ ఉండేటువంటి గ్రామ తిరువీధికి వేంచేస్తారు మెట్ల మార్గం గుండా. వారు వేంచేసిన తర్వాత 6 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఈనాడు 6 గంటల వరకు మాత్రమే భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల జరుగుతాయి. 6 తర్వాత భక్తులకు దర్శనములు లభించవు. స్వామివారి కిందకి వేంచేసిన తర్వాత సుమారు 5 గంటల ప్రాంతంలో వరాహ పుష్కరిణి దగ్గరికి వేంచేస్తారు. అక్కడ వరాహ పుష్కరిణిలో హంసాకృతి నౌకలో వేంచేసిన తర్వాత ఆ నౌకా విహారం ఉంటుంది. అదై ముమ్మార్లు ఆ మండపం పుష్కరిణిలో ఉండేటువంటి మంటపం చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాత స్వామివారి మండపంలోకి వేంచేసిన తర్వాత ఆ మండపంలో విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత విశేష ఆరాధనం, విశేష నివేదనం, మంగళ నీరాజనం అయిన తర్వాత స్వామివారు మళ్ళీ నౌకలో ఒడ్డుకు చేరతారు. ఒడ్డుకు చేరిన తర్వాత ఉద్యానవన మంటపంలోకి వేంచేసిన తర్వాత వారు సర్వజన మనోరంజన వాహనంలోకి స్వామివారిని వేంచేపు చేసుకుని అక్కడ ఉద్యాన మంటపంలో విశేష ఆరాధనం, నివేదనం, మంగళ నీరాజనం అయిన తర్వాత సర్వజన మనోరంజన వాహనం పైకి వేంచేస్తారు. ఆ వాహనంలోకి వేంచేసిన తర్వాత దిగువ గ్రామ తిరువీధి జరుగుతుంది. విశేషమైనటువంటి వాద్య విశేషాలతో, కోలాటాలతో, వేదపారాయణంతో, స్తోత్రానుసంధానంతో తిరువీధి మహోత్సవం జరుగుతుంది. తిరువీధి మహోత్సవం అయిన తర్వాత స్వామివారు పైడితల్లమ్మ వారి గుడికి వేంచేసిన తర్వాత అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ ఉద్యాన మండపంలోకి వచ్చిన తర్వాత వాహనం నుంచి చొప్పరంలోకి వేంచేసి మెట్ల మార్గం గుండా స్వామివారు ఆలయంలోకి వేంచేస్తారు. ఆలయంలోకి ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, ఆళ్వారికి శ్రీశటార సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలోకి వేంచేసి అలంకార విసర్జనం అయిన తర్వాత రాత్రి ఆరాధన అవుతుంది. ఈ కార్యక్రమం అంతా సుమారు 12, 12:30 గంటల వరకు అవుతుంది. 12:30 గంటలకు స్వామివారి పైకి వేంచేసిన తర్వాత, ఆలయంలోకి వేంచేసిన తర్వాత రాత్రి ఆరాధనం, నివేదనం, బలిహరణం, మంగళాశాసనం, చాత్మరగోష్ఠి అయిన తర్వాత ఏకాంత సేవ, కవాటబంధనం సుమారు 2, 2:30 గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీనితో కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఈనాడు సాయంకాలం 6 గంటల వరకు మాత్రమే భక్తులకు దర్శనములు లభిస్తాయి. దీనిని గమనించవలసిందిగా మనం చేస్తున్నాం.